సంవత్సరాలు అలాగే గాలి యాపన చేశాడు పుట్టిన ముఖ్యమంత్రి గండగా ఉంటాం పుట్టున ఏదైతే నాన్నగారి నుంచి కూడా సమానం మహిళలకు ఆలోచన మహిళలకు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం అయితే ఇలా ఏదో మహిళలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఎప్పుడు మహిళలకి అది ప్రాముఖ్యత మూడు నెలలు అయిపోయింది కానీ మీ ఫిబ్రవరి మాత్రం మీరు ఆపద్ద అధికారంలోకి రాగానే మీకు ఇస్తామని ఆ ఈ యొక్క ఉచిత పథకాలు కూడా ఈ ఉచిత పథకాలు పడదు మీరు ఏదో మీకు

మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుంది జనానికి అంత కూడా చెప్పేది ఒకటి ఉచిత వాగ్దానాలు వాగ్దానాలు అలాగే ఉచిత పథకాలు భ్రమలో పడి మీ మీ జీవితానికి నాశనం అంతా మేము తెలుగుదేశం ఎప్పుడూ అండగా ఉంటుంది వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తప్పకుండా ఏదో తొండొద్దు అప్పటి పిలుస్తాం తొప్ప కూడా మీకు ఎప్పుడు అండగా ఉంటారు నేను తొమ్ము బాధ్యత అండగా ఉంటుంది మేము బతుకుని రావు రాగానే ఒక తొంబృత్తులు పరిష్కారం చేరు తోట సార్ నమకే సార్ మాకు దూరం నుంచి ఉండడం కాదు మాకు దగ్గర వచ్చి మాకు మద్దతిస్తూ మేము వచ్చిన తర్వాత అదే సార్ అంటే మా మీరు వస్తే మాకు గ్రాడ్యూటీ అమలు చేస్తారా లేదా కనీస వేతనం ఇస్తారా లేదా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తారా అదే అంటే మీరు చేయబోయేది ఏమనేది ఒక మేనిఫెస్టోలో మాకు ఒక డిమాండ్ చేర్చండి సార్ అదే మీ నుంచి మేము కోరుకునేది ఇంతమంది మహిళ ఇంతమంది మహిళలు మీకు అంటే ప్రతిపక్షానికి అధికార పక్షానికి ఎంత అధికారం ఉందో ఈరోజు ప్రధానంగా మీరు ప్రతిపక్షంలో ఉండి చంద్రబాబు నాయుడు గారి బిఎంకులుగా ఉన్న ఎమ్మెల్యే గారికి మీకు ఆ ముఖ్యమంత్రి దగ్గరకు పోయి చంద్రబాబు గారి దగ్గరకు వెళ్ళి మాట్లాడే అంత చను ఉంది కాబట్టి మేము ఈ రోజు మీ నిన్న ఒక వాయిస్ అంగన్వాడీ సమస్యలు పరిష్కారం కావాలనేదే మా ఉద్దేశము ఇంతమంది మహిళలు మీకోసం వచ్చాము మా డిమాండ్స్ ని నెరవేరుస్తారన్న నమ్మకంతోనే ఈ రోజు మహిళలందరూ కూడా మీ ఇంటికి వచ్చామన్నా మీరు మా దగ్గర వచ్చి మా సమస్యలు విని మాకు మద్దతు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాము హిందూపురం పార్దర్శి